హలో అండి, gold కొనడానికి షాప్కి వెళ్ళామన్నాం కదా. ఇగోండి ఇయర్ రింగ్స్ అయితే ఇలా డ్యామేజ్ అయిపోయేవి. లాస్ట్ ఇయరే తీసుకున్నాము, ఇప్పుడు మళ్ళీ తీసుకుందామని అవి మార్పించేసి చిన్న పువ్వులు బొట్లు అయితే చూస్తున్నాము. ఇది ఒకసారి చూసాము. అండ్ దొంతు బొట్లు తెలుసు కదండి, ఒకప్పుడు ఫేమస్ అయినవి. ఇంక థర్డ్ అయితే ఇది తీసుకున్నాము. ఇంక ఇందులో ఒకటైతే మా పాపకి అక్కడే పెట్టించేస్తున్నాము. అదేంటంటే ఆ ఇయర్ రింగ్స్ చూడండి, తను పెట్టుకొని చూపిస్తుంది. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా ఏడుస్తుంది అని చెప్పి అక్కడే పెట్టించేసాము. ఇదిగోండి ఇది ఈ సెట్ అయితే తీసుకున్నాము, చిన్నవి, ఇంకా కొద్ది రోజులు అయితే వాడేద్దామని. ఇంకా వెండి అయితే చూసాము, అసలు కొనేయలేమండి వెండి అయితే, చాలా రేట్లు అయితే పెరిగిపోయి. ఇంకా మేమైతే gold స్కీమ్ అనేది స్టార్ట్ చేసాము. మళ్ళీ 1000 రూపీస్ది ఒకటి స్టార్ట్ చేసాము. అండ్ ఇంకొకటి 5000 అయితే స్టార్ట్ చేసాము. అప్పుడప్పుడు ఇలా నెలకి కొంచెం కొంచెం కట్టుకుంటే కదండి మనం కూడా ఏదైనా gold కొనుక్కోగలం. అందులో ఎంతో కొంత అమౌంట్ అయితే వేసుకొని
మనలాంటి మిడిల్ క్లాసుల వాళ్ళు ఒక్కసారి కొనాలంటే కొనలేము కదండి.
మాకైతే గిఫ్ట్లు అయితే ఇచ్చారండి. 1000 రూపీస్కి కడాయి ఇచ్చారు. అండ్ 5000కి ఏమో బౌల్ సెట్ అండి, చాలా వెయిట్ అయితే ఉంది. ఇంకా అది అయిపోగానే రెస్టారెంట్కి అయితే వెళ్ళాము. భోంచేసేసి ఇంకా అక్కడి నుంచి షాపింగ్ అయితే ఉందండి, బట్టల షాపింగ్. సండే కదా, ఇంకా పిల్లలు మళ్ళీ మళ్ళీ తీసుకురామని చెప్పేసి.